అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక లక్ష్మీనారాయణ నగర్లో గల డీవీఆర్ పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి నూట రెండవ జయంతి వేడుకలను మాజీ మంత్రివర్యులు దాడి వీరభద్రరావు గారి ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో భాగంగా ముందుగా కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కేకులు కట్ చేసి పార్టీ శ్రేణులతో సంబరాలు చేశారు. అనంతరం స్థానిక ఎన్టీఆర్ స్టేడియం జంక్షన్లో గల ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి దాడి వీరభద్రరావు మాట్లాడుతూ తెలుగు చలనచిత్ర పరిశ్రమలో నట సార్వభౌమునిగా తన నటనతో పౌరాణిక పాత్రలతో విశ్వవిఖ్యాతిగాంచారని, తెలుగువారి ఖ్యాతిని ప్రపంచానికి పరిచయం చేశారని అన్నారు. రాముడిగా, కృష్ణుడిగా, దుర్యోధనుడిగా ఇంకా అనేక పౌరాణిక సాంఘిక పాత్రలను అలవోకగా పోషించి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచారని అన్నారు. అనంతరం తనకు ఇంతటి పేరును, కీర్తి ప్రతిష్టలను అందించిన తెలుగు జాతి ప్రజానికానికి సేవ చేసే సంకల్పంతో పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీని ప్రారంభించి సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో ప్రజలకు చేరువై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఘన విజయం సాధించారని అన్నారు. నిజాయితీకి, నిబద్ధతకు, క్రమశిక్షణకు మారుపేరుగా పార్టీని తీర్చిదిద్దారని అన్నారు. ఎన్టీ రామారావు గారి వల్లే తెలుగుదేశం పార్టీలోని ప్రతి కార్యకర్త ప్రజల పట్ల నిబద్ధతతో, క్రమశిక్షణతో మెలుగుతారని, కార్యకర్తలే పార్టీకి పట్టుకొమ్మలని చెప్పేవారని అన్నారు. ఆ వారసత్వాన్ని ఎన్టీ రామారావు గారి అనంతరం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పార్టీని విజయపథంలో నడిపిస్తూ నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా రాష్ట్రానికి సేవ చేశారని అన్నారు. రాష్ట్ర అభివృద్ధి చేయగా ప్రజల సంక్షేమమే పరమావధిగా పలు సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు అందిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, మాజీ కౌన్సిలర్లు, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, వార్డు మెంబర్లు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
సభ్యులకు, ఎన్టీఆర్ అభిమానులకు అందరికీ రామారావు గారి నూట రెండవ జయంతి సందర్భంగా మీ అందరికీ నా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. రామారావు గారు ఒక యుగ పురుషుడు. ఆయన ఈ రాష్ట్రంలో ఈ ప్రజల్ని ఒక తోవలో పెట్టడం కోసం పార్టీని పెట్టడం అనేటువంటి జరిగింది. అందుకే ఆయన పుట్టాడు. మామూలుగానే రాజకీయాల్లోనే కాకుండా చలనచిత్ర పరిశ్రమలో, ముఖ్యంగా ప్రపంచ చలనచిత్ర పరిశ్రమలో ఆయన అత్యున్నత శిఖరాలను అధిష్ఠించారు. గతంలో కూడా రామారావు గారి కంటే ముందు హిందీలో కూడా మరి కొంతమంది శ్రీకృష్ణుడి వేషాలు వేసిన వాళ్ళు ఉన్నారు. కానీ రామారావు గారు వచ్చిన తర్వాత వాళ్ళంతా కనుమరుగైపోయారు. అదేవిధంగా ఇక్కడ కూడా రఘురామయ్య గారు లాంటి వాళ్ళు ఉండి ఉండేవారు. వారు కూడా మరి కనుమరుగైపోయినటువంటి పరిస్థితులు వచ్చాయి. రామారావు గారు పురాణ పాత్రలన్నింటినీ కూడా అన్నింటినీ దేన్ని వదలలేదు, అన్ని పాత్రల్ని కూడా నటించడం అనేటువంటిది జరిగింది. నటించడం అంటే మామూలుగా నటించడం కాదు. ఆ పాత్రగా రాముడు రాముడు వేషం అంటే రాముడు మనం చూడలేదు, కృష్ణుడు మనం చూడలేదు, దుర్యోధనుడు మనం చూడలేదు, రావణాసురుడు మనం చూడలేదు. కానీ ఈయనే కృష్ణుడా, కృష్ణుడు అంటే ఇలాగే ఉంటాడు మాట, ఈయనే కృష్ణుడు అంటే నిజమైన కృష్ణుడు ఒకవేళ ప్రత్యక్షమైనా రామారావు గారికే దండం పెడతారు తప్ప నిజమైన కృష్ణుడు దండం పెట్టడం, ఎందుకంటే ఆయన ఎవరో తెలియదు మనకి. అంతలాగా అతుక్కుపోయినటువంటి పాత్రల్ని ఆయన పోషించి చరిత్ర సృష్టించడం అనేటువంటి జరిగింది. ఇవాళకి కూడా ఆయన తాలూకు పాత్రలు వేసినటువంటి వాటిని కూడా అందరికీ కూడా సుపరిచితంగా టీవీలు చూస్తే అన్ని టీవీల్లోనూ కూడా ఆయన పాత పాత్రల పాత చిత్రాలన్నీ కూడా రావడం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఆనాడు ఈ చలనచిత్ర పరిశ్రమకి రెండు కళ్ళు ఉండే, ఆ రెండు కళ్ళు ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావు. వాళ్ళిద్దరూ కూడా మరి అన్యోన్యంగా చాలా కాలంగా రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా అన్యోన్యంగా మేము ఆయన వారిద్దరిని కూడా కలిపినటువంటి సందర్భాలు కూడా నేను ఉన్నాయి. అనేక మీటింగులు అరేంజ్ చేశాను వారిద్దరికి కూడాను. చేసి వారందరూ కూడా చాలా సఖ్యంగా వారు ప్రేమపూర్వకంగా మాట్లాడుకున్నటువంటి విషయాలు ఉన్నాయి. రామారావు గారి తాలూకు మరి సంక్షేమ కార్యక్రమాలు చూస్తే భారతదేశం మొత్తం మీద సంక్షేమ కార్యక్రమాలకు ఆద్యుడు రామారావు గారే.
అప్పుడు రామారావు గారు సంక్షేమ కార్యక్రమాలు పెట్టినప్పుడు అన్ని పార్టీలు విమర్శించాయి, ప్రజల్ని మరి పనికిరానోళ్ళుగా తయారు చేస్తున్నారు అంజే రామారావు గారు ఈ సంక్షేమ కార్యక్రమాలు తీసేయాలి, రెండు రూపాయల కిలో బియ్యం తీసేయాలి, పెన్షన్ తీసేయాలి, ఇవన్నీ కూడా అక్కర్లేదని చెప్పినటువంటి వాళ్ళే రాను రాను జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ అవనివ్వండి, ఇతర పార్టీలు అవనివ్వండి, జాతీయ స్థాయిలో ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ కూడా జాతీయ స్థాయిలో అమలుపరిచినటువంటి పార్టీలు ఈవేళ కూడా ఉన్నాయి. అదేవిధంగా అన్ని రాష్ట్రాల్లో, ఇతర రాష్ట్రాల్లో కూడా రామారావు గారు ఇక్కడ ఏదో ఒక సంక్షేమ కార్యక్రమాలు పెట్టారట, చూద్దామని చెప్పేసి మనుషులు పంపించి అవి చూసుకొని వాటిని కూడా ఆ రాష్ట్రాల్లో అమలుపరిచినటువంటి సందర్భాలు ఎన్నో ఉండడం అనేటువంటిది జరిగింది. అంచేతనం ఈవేళ ఎక్కడెక్కడైతే సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో అవి మనమే పెట్టేవో అన్నటువంటి విషయాన్ని మనం చాలా మందికి తెలియపరచాల్సినటువంటి అవసరం ఉంది. అలా ఆ విధంగా ఈవేళ అప్పుడే ఈ రెండేళ్ల నుంచి శత జయంతి దగ్గర నుంచి కూడా మన పార్టీ కూడా అనేక రకాలుగా ప్రచార కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఆ ప్రచార కార్యక్రమాల్లో కూడా రామారావు గారి తాలూకు గొప్పతనాన్ని మనం చెప్పాలి. ఆ ఈవేళ చంద్రబాబు నాయుడు గారు ఆ పార్టీని, తెలుగుదేశం పార్టీని మరి నడుపుతూ రామారావు గారి తాలూకు ప్రభావాన్ని ఈవేళ అన్ని అడుగడుగునా కూడా ఆయన చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం మహానాడు జరుగుతుంది. ఈ మహానాడు కూడా మరి అదృష్టవశాత్తు అసలు ఎప్పుడు కూడా నేను చూసినటువంటి నలభై ఏళ్ళలోనూ కూడా ఎండ ఎండలు లేనటువంటి మహానాడు ఇదే, ఎప్పుడు చూడలేదు ఎండ లేకుండాను. అంచేతనం అటువంటి ఈ పరిస్థితులు ఈవేళ రావడం అనేటువంటిది జరిగింది. ఈవేళ పార్టీలో కూడా అనేక రకాలైనటువంటి మార్పుల్ని చేర్పుల్ని చేసేటువంటి పరిస్థితి ఉంది. లోకేష్ బాబు కూడా ఈ పార్టీకి తిరిగి వారసుడిగా మళ్ళీ ఈ పార్టీని రక్షించడానికి, పార్టీని బ్రతికించడానికి, పార్టీని నడిపించడానికి ఆయన ముందుకు రావడం అనేటువంటిది కూడా జరుగుతుంది. మళ్ళీ మరొక నలభై సంవత్సరాల పాటు ఈ పార్టీని మరి పుష్టికరంగా చేయడానికి ఆయన అనేక రకాల ప్రయత్నాలు చేయడానికి సమర్థత కూడా ఆయన రావడం అనేటువంటిది జరిగింది. ఆయన పాదయాత్ర చేసినప్పటికి ముందు లోకేష్ వేరే, పాదయాత్ర తర్వాత లోకేష్ వేరే. లోకేష్ అన్ని రకాలుగా కూడా మరి బాగా దాటుతీరాడు. ప్రజల్లోకి పాత వెళ్ళినప్పుడు, పాదయాత్ర వెళ్ళినప్పుడు అన్ని రకాల సమస్యల్ని కూడా ఆయన పరిగణించడం జరిగింది. అనేక రకాలైనటువంటి ప్రజలతో కలవడం జరిగింది, కలిసి ఈ సమస్యలు చూడడం జరిగింది. అప్పటి నుంచి ఆయన తాలూకు సంభాషణల నుండి, ఉపన్యాసాల నుండి చాలా బాగా రక్తి కట్టేటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ అన్ని విధాలుగా కూడా మనకి తెలుగుదేశం పార్టీని మనం కార్యకర్తలను కూడా ఆ తాలూకు ఆశయాల్ని, ఆ వాటన్నిటిని కూడా అమలుపరచడానికి తగినటువంటి కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. వాటన్నిటిని కూడా ఈవేళ పరిపాలన కూడా మార్పులు చేర్పులు చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరియు చంద్రబాబు నాయుడు గారు ఈవేళ అమరావతిని రాజధానిగా నిర్మించడానికి తగినటువంటి కృషి పూర్తిగా ఆయన చేయడం అనేటువంటి జరుగుతుంది.
మరో ఒక ముప్పై ముప్పై నాలుగు ఎకరాలు ఇదివరకు గతంలో చేయడం జరిగింది, ముప్పై నాలుగు వేల ఎకరాలు. ఇప్పుడు మరో నలభై వేల ఎకరాలు తీసుకోవడం అనేటువంటి జరిగింది. ఇది ఎందుకని అడుగుతున్నారు కొంతమంది, ఇంత ఎందుకని అడుగుతున్నారు అంటే దాన్ని పూర్తిగా నేను సమర్థిస్తున్నాను. ఎందుచేతంటే ఇంకా ఇంకా చాలదు, లక్ష ఎకరాలు పూర్తిగా రాజధాని కోసం సేకరించాల్సినటువంటి అవసరం ఉందని నేను భావిస్తున్నాను. ఎందుచేతనంటే ఒకవేళ ఈ మన ముప్పై నాలుగు ఎకరాల్లోనూ కూడా రాజధాని నిర్మిస్తే చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూముల్లో ఎక్కడా కూడా ఒక ప్లాంట్గా డెవలప్మెంట్ జరగదు, జరిగేటువంటి అవకాశం ఉండదు. ఎక్కడికక్కడే ఓ రెండు ఎకరాలు ఉన్నాడు, మూడు ఎకరాలు ఉండవు ఉన్నాడు, నా నాలుగు ఇల్లు కట్టేస్తాడు, లేదంటే మరొకటి ఏదో కట్టేస్తాడు, దానికి తోవ ఉండదు, తిరిగి దిక్కు ఉండదు. అటువంటి ప్లాన్ లేనటువంటి పరిస్థితులు రావడం అనేటువంటి చుట్టూ జరుగుతుంది. అంచేరా ఆ చుట్టూ ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా, రాజధాని చుట్టూ ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా స్లమ్మ కింద అయిపోయేటువంటి పరిస్థితులు రావడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి వాటన్నిటినీ కూడా ప్లాంట్ ప్రకారంగా డెవలప్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈవేళ భూములు ఇచ్చేటువంటి రైతులకు కూడా ఇప్పుడు లక్ష రూపాయలు లక్ష ఎకరాలు మనం ఎక్వైర్ చేసాం అనుకోండి, లక్ష ఎకరాల్లోనూ కూడా యాభై యాభై వేల ఎకరాలు డెవలప్ the డెవలప్మెంట్కే పోతుంది. అంటే అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి ఛార్జీల కింద, వాటి కింద, రోడ్ల కింద, వీటన్నిటి కింద కట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇంకా యాభై యాభై వేలు మిగులుతుంది. ఈ యాభై వేల ఎకరాల్లోనూ కూడా రైతులకి సగం పాటు వెళ్ళిపోతుంది, వాళ్ళకు పాతిక వేల ఎకరాలు పోతుంది. ఇంక మిగిలేది ఏముంది? పాతిక వేలే మిగులుతుంది. అందరూ ఏదనుకుంటే మొత్తం అంతా ఎంత ఎందుకు అవసరం అంత ఉండదు. ఈ రోడ్లు గీట్లు ఇవన్నీ పోయినట్టయితే వేల నాలుగు వందల అడుగుల రోడ్లు కూడా అక్కడ వేసేటువంటి పరిస్థితి వస్తుంది. అంటే ఒక మోడల్ రాజధాని నిర్మించడానికి ఆయన ఏర్పాట్లు చేయడం అనేటువంటి జరుగుతుంది. అంచేతను ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి భూ భూముల్లో తాలూకు యజమానులు కూడా వాళ్ళు కూడా సహకరిస్తున్నారు. ఎందుచేతనం రేపు ఈ ప్లాంట్ సిటీలో వాళ్ళ తాలూకు వాళ్ళకు వచ్చినటువంటి వాటాలో వచ్చినటువంటి